Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదైతే వచ్చేసి video Monday vlog. Monday morning routine అంతా కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయాక ఇంకా పిల్ల అయితే ఆడుకుంటుంది, సరదాగా వీడియో తీసానమాట. ఇది దీని అంతటి ఇది కూర్చుని ఇది టీచర్ స్టూడెంట్స్ ఆట ఆడుకుంటుంది. ఇది ప్రిన్సిపల్ అట, దాన్ని ఎదురుకుండా మేడం మాట్లాడుతున్నారట, ఏవేవో ఆడుకుంటుంది. నెక్స్ట్ ఏమో ఒక సైడ్ అయిపోయాక ఇంకో సైడ్ కూర్చుని మాట్లాడుకుంటుంది. బాగుంది దీని కన్వర్జేషన్ అంతా కూడా చాలా బాగుంది. ఒకసారి ప్రిన్సిపల్ ప్లేస్లో కూర్చుంటుంది, ఇంకోసారి ఏమో మేడం ప్లేస్లో కూర్చుని మాట్లాడుకుంటుంది. ఇంకా నేను వీడియో తీస్తున్నానని ఇంకా యాక్ట్ చేస్తుంది అనమాట. నెక్స్ట్ ఈవేళ వంట వచ్చేసి ఇంగోండి కాకరకాయ.
ఇంకా
నేను ఉల్లి కారం పెట్టి కాకరకాయ దానికైతే కూర అది ఇలాగా కాకరకాయని ఏంటంటే ఇలా చక్కెరలా కట్ చేసుకున్నాను. కట్ చేసుకుని నెక్స్ట్ దాన్ని ఆయిల్లో ఒక్కసారి ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. కాకరకాయలు మీకు చేదన్నది పోవాలంటే ఒకసారి మీరు ఉప్పులో ఒకసారి కానీ కరెక్ట్గా ఉప్పు వేసుకుని పిసుక్కుంటే సరిపోతుందండి. ఇంకా నెక్స్ట్ మామిడికాయ పప్పు అయితే వండుదామని మామిడికాయ ముక్కలన్నీ తరిగాను అనమాట. కానీ దానివల్ల యూజ్ లేకుండా పోయింది, అదేమో పండిపోయింది. పైనుంచే పండింది కానీ పులుపు ఉంటుందేమో అనుకున్నాను, కానీ పుల్లగా కూడా లేదు, తీయగా ఉంది. ఇంకా పని చేసుకుంటూ దాన్ని తింటున్నాం అనమాట స్పూన్ పెట్టుకుని. నెక్స్ట్ అయితే మార్నింగ్ టిఫిన్ వచ్చేసి ఈవేళ సేమియా ఉప్మా చేశాను. రోజు మళ్ళీ దోశలు అవి కంటిన్యూ అయిపోతున్నాయి కదా, మధ్యలో ఒకసారి స్కిప్ చేద్దామని సేమియా ఉప్మా అయితే చేశాను. ఇప్పుడు ఉల్లికారానికి అయితే ప్రాసెస్ చూసుకుంటున్నాను. ఏం చాలా చిన్న ప్రాసెస్ అండి. ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. నెక్స్ట్ అయితే అందులో ఒక 2 స్పూన్స్ కారం వేసాను, సాల్ట్ వేసాను. నెక్స్ట్ ఏమో వెల్లుల్లిపాయలు వేస్తాను అనమాట. ఇందులోనే మీకు నచ్చితే చింతపండు కూడా వేసుకోవచ్చు. ఇందులోనే చాలామంది ధనియాలు చింతపండు కూడా వేస్తారు, కానీ నేను రెండు స్కిప్ చేశాను. ఇంక మధ్యలో ఒకసారి మామూలుగా ఒకసారి అలా ఇలా కలుపుకుని తీసేయచ్చు. నేను 50% అయితే ఫ్రై చేసి దాన్ని అయితే ఒక పక్క దాంట్లోకి తీసేసాను అనమాట, ఒక పక్కన గిన్నెలోకి. నెక్స్ట్ అయితే ఇందులో మసాలా పేస్ట్ అయితే వేసుకున్నాను. పేస్ట్ ఒక్కసారి వేయించుకున్నాక అందులో అయితే కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇందులో మీరు కావాలంటే ఈ టైంలో పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు కట్ చేసి. ఇంకైతే అరటిపళ్ళు ఉన్నాయని జ్యూస్ అయితే చేశాను. కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. పైన కొత్తిమీర వేసి కట్టేశాను. మజ్జిగ అయితే చేస్తున్నాను. ఫస్ట్ కొంచెం కొత్తిమీర వేస్తాను, మళ్ళీ కొత్తిమీర తీసాను, ఎందుకంటే రాగి జావలోకి టేస్ట్ మారిపోతుంది కదా, అందుకని తీసాను. ఇంకా టైం వచ్చేసి 10:30 అయింది. పిల్ల అయితే ఇంకా పుచ్చకాయ ముక్కలు కట్ చేసి ఇస్తున్నాను అనమాట. ఇది పుచ్చకాయ ముక్కలు కొంచెం స్వీట్ తక్కువగా ఉందండి పుచ్చకాయలోను, స్వీట్నెస్ లేదు. కాయ చూస్తే బాగానే ఉంది కానీ స్వీట్నెస్ లేదు. ఇంకా దీంట్లో నేను కొంచెం పైన పంచదార అయితే వేసాను, కొంచెం తీపిగా ఉంటే తింటుందని, లేకపోతే తినట్లేదు. ఇంకా టవల్స్ని పట్టుకుని వేలాడుతుంది టీచర్ మేడం అని. అంగో దాని స్టూడెంట్ ఎవరు అనుకుంటున్నారు, ఆ డాలే దాని స్టూడెంట్. బొమ్మను పట్టుకుని వదలదు. ఆ బొమ్మను వచ్చేసి మా తమ్ముడు లాస్ట్ ఇయర్ చింతలూరు నూకాలమ్మ తీర్థానికి అయితే తెచ్చాడు. ఇది 1 ఇయర్ దాచింది. అదే మా పిల్లాడైతే అస్సలు దాచడు. ఇంకా చూడండి ఇప్పుడైతే ఇంకా ఇది నేను ఏం చేశానంటే ఐస్ క్రీమ్ చేద్దామని షార్ట్ కోసము వీడియో తీశాను. కాకపోతే సైలెంట్గా కుర్చీ ఎక్కి మొత్తం తీసేసి క్లమ్జీ చేసేసింది దాన్ని మొత్తమును. ఐస్ ఇంకొంచెం ఇంకో 3-4 అవర్స్ ఉంటే సరిపోదును, కానీ మొత్తం పాడు చేసింది అనమాట. నా ప్లాన్ అంతా పాడు చేసింది. ఇంకా కూర్చుని కూర్చుని తినేస్తుంది సైలెంట్గా. నాకు కూడా తెలియదు తింటున్నట్టు, చూసుకోలేదు నేను, పెద్దగా పట్టించుకోలేదు.
ఇంకా 2 మొత్తం తెచ్చి చూస్తే మొత్తం తీస్తుంది. అడిగితే ఏమీ లేదు పర్వాలేదని మళ్ళీ చెయ్యి అంటుంది. నాన్న తెస్తారులే, ఇంకేం చేస్తామో ఏం చేయలేం కదా. 2 గ్లాసెస్ చేశాను. మార్నింగ్ పెట్టగానే ఆల్రెడీ ఒక గ్లాస్ తీసేసింది. నెక్స్ట్ ఇది ఫోన్లో ఇది ఆప్షన్ ఉంది కదా అనుకున్నాను, ఈ ఆప్షన్ కూడా ఇది పాడు చేసింది అనమాట. ఇదైతే నైట్ అనమాట. ఇంకా పిల్ల అయితే ఆడుకుంటుంది. మీది నీ పిల్ల ఏది వెతుకు, ఏం చేస్తావు? చీర కడతావా?
ఎస్, నా చెల్లె. ఇది రెండు నా చెల్లె, నా చెల్లు.
నీ చీర అది? నీకు చీర అంటే ఇష్టమా?
నేను కొనుక్కున్నాను కండి, అదే కట్టుకుంటాను. అప్పుడే కాదమ్మా, అప్పుడే తిక్కు.
దొంగ నాటకాలు. పట్టుకో, పైకి పట్టుకో పోనీ. చేతి మీదకి వేసుకో. గోపికలాగా.
గొప్పగా. రెండు ఇలా పవ్వులు, ఇలా పవ్వులు వస్తాయండి. ఇలా కప్పుకుంటే ఫుల్గా ఉంటాయి. మా పిల్ల అడుగుతుంది, అమ్మా అంటుంది. కొంచెం ఆగు, బయటికి వెళ్ళొద్దా?
కాలేజ్కి వెళ్తావా? నువ్వు ఏ క్లాసు?
సెకండ్ క్లాస్.
సెకండ్ క్లాసా? యూకేజీ ఎల్కేజీ అన్నీ చదివేసావా?
అన్నీ చదివేసాను. అన్నీ చదివితే బాగుంటుంది. చదివితే ఏమిట్లాగా.
నువ్వు టీచర్వా ఇప్పుడు?
చెప్పాలి మీరు, చెప్పండి పిల్లలు, నేను ఒకటి తెచ్చుకుంటా. అలాగే.
మళ్ళీ ఎక్కడికి?
కదా కదా.
కర్ర అది.
పిల్లల్ని కుట్టాను. చెప్పపోయాలో కొట్టారా?
కొట్టేస్తారా?
చెప్పపోతే కుట్టేస్తాను.
కొట్టేస్తారా?
ఇది చెప్పకపోతే, ఇది చెప్పకపోతే.
అవి చెప్పకపోతే కొట్టేస్తావా?
కుట్టేస్తా. చెప్పండి, ఓకే.
చూద్దాం చూద్దాం.
సొద్దేం లేదండి మేడం, శుద్ధలేదండి అక్కడ ఉందా అండి?
చెప్పండి పిల్లలు, చెప్పండి.
ఏం ఏం చెప్పాలి మేడం?
ఈ బిసిలమ్మ
ఏబిసిడీలు అండి మీకు వచ్చండి? ముందు మీరు చెప్పండి.
వచ్చింది. ABC చెప్పుకోతే కుట్టదా
ఎవరిని కొట్టేస్తారు?
పిల్లల్ని? ఇంకొకరు నాకు చెప్పాలి.
బాయ్ చెప్పే అందరికి, గుడ్ నైట్ చెప్పే.
ఇంకో తీయడమ్మా.
చెప్పే.
ఇప్పుడైతే ఏబిసిలు చెప్తాను, వెంటనే చెప్పేసి పడుకోవచ్చు.
పడుకుంటారా? పడుకోండి. ముందు బాయ్ చెప్పండి అందరికి.
బాయ్.
గుడ్ నైట్ చెప్పండి. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. Thank you friends for watching the video. పిల్లలు ఒకసారి మాట్లాడుతుంది.
అందరూ వీడియో చూడండి.
బాయ్.
బాయ్.